హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. అందరూ బాగున్నారా? వ్లాగ్ ఏంటంటే నేను రెండో శ్రావణ శుక్రవారం ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. నా పెళ్ళయ్యాక ఎప్పుడు ప్రసాదాలు పెట్టుకుంటాను అనమాట. ఈసారి ఏమేమి ప్రసాదాలు చేశాను, వాయనం ఎలా ఇచ్చాను, అండ్ ముందు ప్రిపరేషన్స్ ఏం చేసుకోవాలి, కొన్ని టిప్స్, అండ్ నేను గోల్డ్ షాపింగ్ ఏం చేశాను అన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే మార్నింగ్ ఫోర్కి లేచానండి. ముందు రోజే నేను మా అమ్మ కొంచెం ఇల్లు అంతా శుభ్రం చేసుకున్నాము, దుమ్ము అంతా దులిపేసి అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాం. పూజ రూమ్ అయితే ముందు రోజే క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లు కూడా కడిగి పెట్టుకున్నాం అనమాట. అండ్ ప్రసాదం కోసం మా అమ్మ నైట్ శనగలు నానేసింది, అండ్ వాయనం ఇవ్వాలి కదా దానికోసం అయితే. అండ్ పప్పు సూకీలు చేయడం కోసం పప్పు నానేసాము. మా అమ్మ, నేను ఉదయం ఫోర్కి లేచాను కదా, మా అమ్మ కూడా లేచి బయట అంతా కడిగేసి ముగ్గులు పెడుతుంది. నేను ఇంకా ఇంట్లో తలస్నానం చేసి వచ్చి ప్రసాదాలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే మా వాడు చూసారు కదా, మార్నింగ్ ఫైవ్ కంతా లేచేసాడు నేను పక్కన లేకపోయేసరికి. ఇక్కడ దేవుడి సామాన్లు ఇలా నేను సపరేట్ గా పెట్టుకుని ఉన్నాను అనమాట, మా ఆయన స్వామిమాలు వేసినప్పుడు. సో అవన్నీ పైనుంచి తీసి వాష్ చేసి పెట్టుకున్నాను. సో ఇలాగైతే ఫస్ట్ ఒక స్టవ్ మీద పాలు కాచేస్తున్నాను, ఇంకో స్టవ్ మీద పప్పు సుక్కీలకి పప్పు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ప్రసాదాలు అయితే అందరు చేసుకునేవే అండి. నేనైతే ఈ రోజు ఫైవ్ ప్రసాదాలు చేస్తున్నాను. పప్పు పొంగలి, దద్దోజనం, పులిహోర, వడ, బూరెలు. ఖచ్చితంగా బూరెలు అయితే చేయాలని చెప్తారు మా అత్తమ్మ అయితే, అందుకే నేను ఖచ్చితంగా బూరెలు అయితే చేస్తాను ప్రతి పండక్కి. సో పొంగల్కైతే ఇలా పొంగల్ దబరికి ఇలా మొత్తం పసుపు అంతా పూసుకొని ఇలా మేము కడతాం అనమాట కంకణం లాగా. సో బొట్టు పెట్టుకునేసి అవి చేసుకున్నాను. అండ్ పువ్వులతోటి దేవుడు ముందు మాల కడదామని చెప్పేసి గుమ్మానికి ఇలా కొడుతున్నాను. ప్యారలల్ గా అవి ఉడుకుతా ఉన్నాయి, నేను అవి పూలమాలలు మామిడాకులు అవన్నీ కట్టుకుంటున్నాను. మా అమ్మ అయితే బయట ఇలా ముగ్గేసేసింది. ముగ్గు పిండితో ముగ్గేయడం నాకు రాదండి, ఓన్లీ ముగ్గురు అయితేనే వచ్చు. మా అమ్మ వేస్తది. ఇంకా ప్రసాదాలు అవి ఇవ్వడానికి కొన్ని ప్లేట్స్ అవి ఆర్డర్ పెట్టాను, సో అవి కూడా వచ్చేసాయి. మా అమ్మ బయట అండ్ మా ఇంటి చుట్టూరు మొత్తం వాష్ చేసి బాగా ముగ్గులు పెట్టేసింది. మా గుమ్మం కూడా బాగా అలంకరించింది, చూసారు కదా ముగ్గులు వేసింది మొత్తం. మనం ఈ క్లీనింగ్ ప్రాసెస్ అన్ని ముందు రోజు చేసుకుంటే బెస్ట్, మళ్ళీ మార్నింగ్ టైం వేస్ట్ అవ్వకుండా ఉంటది. ఒక్కరే ఉంటే, ఇద్దరు ఉంటే ఒకరు బయట పని ఇలా గుమ్మాలు అవన్నీ ముగ్గు వేయడం అవన్నీ చేసేసుకోవచ్చు. సో నేనైతే ప్రసాదాలు చేస్తుంటే మా అమ్మ ఈ పనులన్నీ చేసేసింది. ప్రసాదాలు అయ్యేసరికి కూడా ఆల్మోస్ట్ ఎయిట్ అయిపోయిందండి. నావి ఎక్కువ రైస్ ఐటమ్స్ కదా, కాకపోతే కుక్కర్లో రైస్ పెట్టుంటే త్వరగా అయిపోయిండేది. అండ్ పొంగల్ కూడా కొంచెం ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి అక్కడ కొంచెం ఎక్కువ టైం పట్టింది.
లేదంటే అన్ని రెడీగా పెట్టుకుంటే త్వరగానే అయిపోద్ది. సో ఇలా పులిహోర, దద్దోజనం, వడ, పప్పుసుక్కి, గారె. గారె పప్పుసుక్కి అయితే లాస్ట్ లో ఒకేసారి నూనెలో వేసేసాము. పిండి అవన్నీ రెడీ చేసి పెట్టుకొని. సో మీరు ఎవరైనా చేసుకునేటప్పుడు ఈ పిండి అవన్నీ కూడా ముందు రోజు నైట్ మిక్సీకి వేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్ లో మార్నింగ్ లేచి త్వరగా చేసుకోవచ్చు. నేను వడపిండి అండ్ పప్పు సుక్కి పిండి అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాను నైటే వేసుకొని. అండ్ ఇక తర్వాత అయితే రెడీ అయిపోయాను. మా అమ్మ కాళ్ళకి పసుపు వస్తుంది. నేనైతే కొత్త చీర కట్టుకోలేదు, యాక్చువల్గా కొత్త చీర కట్టుకోలేదంటే ఇవన్నీ ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఇవన్నీ నా మిస్టేక్స్. సో మీరైతే అలా చేయొద్దు, ఏదో ఒక చీర కట్టుకోవచ్చు. నేను పట్టు బట్టలు కట్టుకోవాలనే ఉద్దేశంతో నా పెళ్లి శారీస్ లో ఒకటి ఈ శారీ కట్టుకున్నాను అనమాట. నన్ను పెళ్లి కూతురుని చేసినప్పుడు శారీ ఇది. Yellow colour and lavender colour border వచ్చి ఉంటది. నేను నార్మల్ జ్యువెలరీ వేసుకున్నాను, గోల్డ్ కాదులేండి, రోల్డ్ గోల్డే. నేను రెడీ అయ్యేసి వచ్చేసి పూజ రూమ్ ని డెకోర్ చేసుకున్నాను. అంటే అమ్మవారికి అన్ని దేవుళ్ళకి పువ్వులు పెట్టుకున్నాను, తాంబూలాలు ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. నేను నైటే వాష్ చేసి పెట్టుకున్నాను అని చెప్పా కదా, ఇవి అవి వాటికి బొట్లు పెట్టుకోవడం అవన్నీ చేస్తున్నాను. అండ్ ఇక్కడ అమ్మవారి పటంని కింద ఒక జాకెట్ ముక్క వేసి దాని మీద బియ్యం వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి, దానికంటే ముందు మీరు కింద ముగ్గు కూడా వేసుకోవాలి. ఆ ముగ్గు వేసుకున్న తర్వాత దాని మీద జాకెట్ ముక్క వేసి దాంట్లో బియ్యం వేసి ఇలా పెట్టుకోవాలి. నేను ఎప్పుడు కలశం పెట్టలేదండి, ఫస్ట్ టైం పెడదాం అనుకున్నాను. కానీ మా పెళ్ళి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇయర్ అలా పెట్టుకుందాం అనుకుంటున్నాను. అందులో ఫస్ట్ టైం నేను ఇలా వాయినాలు ఇవ్వడం, ఇంతకు ముందు ఎప్పుడు జస్ట్ ప్రసాదాలు పెట్టుకుని దేవుడి దండం పెట్టుకునేదాన్ని అంతే. సో ఈసారి అయితే ఇలా అందరికి మా ఇంటి దగ్గర ఒక తొమ్మిది మందికి ఇచ్చాను వాయనం అయితే. సో దానికోసం అయితే ఇక్కడ అంతా డెకోర్ చేసుకుంటున్నాను. మనం ముందు పూజ చేసుకునేటప్పుడు గణపతికి పూజ చేసుకుని తర్వాత గౌరీదేవికి పూజ చేసుకోవాలి. గౌరీదేవిని కూడా ఇలా పసుపుతో చేసుకోవాలి మనం. అండ్ తమలపాకులు మా ఇంట్లోవే. నేను ఇలా గాజులు ఇవన్నీ ముందే తెచ్చి పెట్టుకున్నాను. బ్లౌజ్ పీసెస్ అయితే మదీనా మార్కెట్ లో తెచ్చానని చెప్పాను కదా, అక్కడ నుంచి తెచ్చాను. ఈ శారీ కొత్తది. అండ్ ఇవైతే పెట్టాను నేను. ప్రసాదాలు ఐదు రకాలు, వాయనంతో పాటు మనం నానబెట్టిన శనగలు ఇవ్వాలి. అండ్ మంత్రాలు, వ్రత కథ అవన్నీ నేను నెట్లో పెట్టుకున్నాను. నా దగ్గర ఒక బుక్ ఉంది, ఆ బుక్ లో అష్టోత్తరం, కనకదాస్ స్తోత్రం ఇవన్నీ చదువుకున్నాను, లలిత సహస్రనామం అవి. సో అవి చదువుకుని అయితే నేను సింపుల్ గా పూజ చేసుకున్నాను. వరలక్ష్మి వ్రత కథ, మంత్రాలు అవన్నీ అయితే నేను యూట్యూబ్ లో పెట్టుకున్నాను. ఇక్కడైతే ఈ మట్టి ప్రమిద ఉంది కదా, దీని లోపల ఆవు పేడతో చేసిన ఒక ప్రమిద వస్తుంది. దాంట్లో ఆవు నెయ్యి వేసి మనం రెడ్ కలర్ ఒత్తు ఉంటది కదా, అది పెట్టి పెట్టుకోవాలి ఆ దీపం. అది వచ్చేసి ఐశ్వర్య దీపం అంటారు. ఇది పెడితే చాలా మంచిదని చెప్పారు, సో అందుకే పెట్టాను అనమాట. ఇలా ఐదు రకాల ప్రసాదాలు మా ఇంట్లో ఉండే అరటి చెట్టు ఆకులు తీసుకొచ్చి దాంట్లో పెట్టాను. అండ్ ఇలాగా మొత్తం జాకెట్ ముక్కలు అండ్ అరటి పండ్లు అవన్నీ అయితే ఇక్కడ పెట్టాను. మా పూజ గది చిన్నదనమాట, అన్ని మీకు కనిపించలేండి ఇక్కడ. సో అన్ని అయితే రెడీ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా కొబ్బరికాయ కట్టుకొని నైవేద్యం సమర్పించుకున్నాం. మా పూజ అయిపోయేసరికి మా ఫైనల్ గా లెవెన్ థర్టీ అలా అయింది. సో మనం ఈ వ్రతం చేసేటప్పుడు ఇలాగ చేతికి కంకణం కూడా కట్టుకోవాలి. అండ్ లక్ష్మీదేవికి ఫోటో కూడా అండి, ఇలా ఏనుగు బొమ్మలు ఇలా తొండం ఎత్తినట్టు ఉంటే మంచిదని చెప్పి చెప్తారు. ఈ పటం నాకైతే మా వదిన తెచ్చిచ్చింది మేము లింగంపల్లి ఇంటికి చేంజ్ అయ్యేటప్పుడు. కొందరు వరలక్ష్మి వ్రతంలో ఇలా కాసు గాని ఏదన్నా బంగారం గాని కొత్తగా కొని అమ్మవారికి వేస్తారు, ఇంట్లో తెచ్చుకుంటాం కదా. సో ఆ కాసుని మనం మన నల్లపూసల్లో వేసుకోవచ్చు, తాళబొట్లు. నేనైతే ఈసారి గోల్డ్ ఏం తీసుకురాలేదు, ఎప్పుడు కొననులేండి, ఈసారి కూడా ఏం కొనలేదు. సో ఇదన్నమాట. సో వరలక్ష్మి వ్రతం అయితే ఫైనల్గా కంప్లీట్ చేసుకొని కొంచెంసేపు బయట కూర్చున్న నైవేద్యం సమర్పించాక మా తమ్ముని వీడియో తీయమంటే ఇలా తీస్తుండు. తర్వాత నేను మా అమ్మాయి సెల్ఫీ తీసుకున్నాం. తర్వాత మా అమ్మ దగ్గర మా ఆయన దగ్గర అక్షంతలు అయితే వేయించుకున్నాను, నేను ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత మా అమ్మ మా లైన్లో కొంతమందిని పిలుచుకొచ్చింది, ముత్తైదులు వాళ్ళందరూ ఒక వాయనం ఇచ్చామన్నమాట. ఒక నైన్ మెంబర్స్కి అయితే ఇచ్చాను నేను. మా అమ్మ ఒక త్రీ మెంబర్స్కి అలా ఇచ్చింది. అంటే మా అమ్మ ఇంట్లో ఉంటే జస్ట్ పూజ అయినా చేసుకునేది కదా, దీపారాధన అయినా. సో నా దగ్గర ఉంది కాబట్టి చేసుకోలేకపోయింది. సో ఇద్దరం కలిసి ఇక్కడ చేసుకున్నాం. మా పూజ రూమ్ చిన్నది కాబట్టి నేను లోపలికి వచ్చిన, మా అమ్మ బయటకు వచ్చింది. మా ఆయనకి అక్షంతలు వేసి ఆశీర్వాదం తీసుకునేటప్పుడు మా తమ్ముడు లేడు ఇంట్లో, తీయడానికి కూడా స్నానానికి వెళ్ళున్నాడు. ఇంకా వీళ్ళందరూ వచ్చేసి మా పక్కింటి వాళ్ళు అలాగా అక్క వాళ్ళు అలా వచ్చారు. మేము ఈ ఇంటికి వచ్చి వన్ ఇయర్ అయింది. నాకు అందరూ అంతగా తెలియదు, వర్క్ చేసుకుంటే ఈవినింగ్ టైం కొంచెం సేపు బయట వెళ్తాను. మా అమ్మకి వీళ్ళందరూ కొంచెం బాగా తెలుసు, మాట్లాడుతుంటది. సో కొందరు నా ఏజ్ వాళ్ళు ఉన్నారు, కొందరు నా ఏజ్ కంటే చిన్నోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. ఇలాగానే వీళ్ళందరూ అయితే వచ్చారు. చాలా చాలా thanks అండి. ఈరోజు నా పూజ అయితే వరలక్ష్మి వ్రతం ఫస్ట్ టైం చేయడం చాలా అంటే చాలా బాగా జరిగింది అనమాట. నా పెళ్ళి ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను ఎప్పుడూ ఇలా చేయలేదన్నమాట. అంటే తాంబూలాలు ఇవ్వడం, ఇలా పూజ చేసుకోవడం. జస్ట్ దేవుడి దగ్గర నైవేద్యాలు పెట్టి అమ్మవారికి పెట్టేసేదాన్ని. కానీ ఈసారి మాత్రం మంచిగా చేసుకున్నాను. చాలా మంది వచ్చారు. నేను ఒక తొమ్మిది మందికి ఇచ్చాను, మా అమ్మ ఒక ముగ్గురికి ఇచ్చింది వాయనాలు. సో మీకు శ్రావణ మాసంకి బ్లౌజెస్ కానీ అవన్నీ ఎక్కడ తెచ్చుకున్నాను అవన్నీ కూడా వీడియోలో అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి మొత్తం వీడియోని. నాకు వర్క్ ఉన్నా కూడా ఆ రోజు హాఫ్ డే పర్మిషన్ తీసుకుని నేనైతే పూజ చేసుకున్నాను. సో మనకి ఎవరైనా హెల్ప్ ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, లేదంటే ఖచ్చితంగా ఫుల్ డే లీవ్ పెట్టాల్సిందే. మా అమ్మ నాకు కొంచెం హెల్ప్గా ఉంది కాబట్టి సరిపోయింది. తర్వాత అయితే మేము మలబార్ గోల్డ్కి వెళ్ళాం అనమాట. ఇక్కడ థర్టీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఆఫర్ ఉంది. అండ్ డైమండ్స్ కానీ ఏదైనా సరే ఏ జ్యువెలరీ పైన థర్టీ పర్సెంట్ అయితే మేకింగ్ ఛార్జెస్ ఆఫర్ ఉంది. అండ్ గోల్డ్ దాని మీద కూడా ఏదో ఆఫర్ చెప్పారండి. నేను ఫస్ట్ అయితే జిఆర్టీకి వెళ్ళాను. నేను సెకండ్ స్టడ్స్ తీసుకుందామని వెళ్ళాను. నేను టూ మంత్స్ అయింది కదా సెకండ్ స్టడ్స్ కుట్టించుకొని. అవి ఏమవుతుందంటే అవి అలా ఉంచేసుకోవడం వల్ల మళ్ళీ స్వెల్లింగ్ వచ్చేస్తుంది. అప్పుడే అతను చెప్పారు చేంజ్ చేయాలి, గోల్డ్ పెట్టేసుకోండి అని. కానీ అలా ఉంచాను, నాకు పెయిన్గా ఉందన్నమాట. సో అయినా కూడా వెళ్ళాను. అక్కడ చూస్తే చాలా కాస్ట్ ఉంది gold, per gram nine thousand change ఉంది అనమాట. ఫస్ట్ జిఆర్టీలో అయితే ఎంత రష్ ఉన్నారంటే అంత రష్ ఉన్నారు. ఈ శ్రావణ మాసంలో గోల్డ్ ఎంత రేటు పెరిగిపోయినా కూడా జనాలు చాలా బాగా కొంటున్నారు. అంటే గ్రేట్ అనిపించింది నాకు. అండ్ ఇక్కడ వరలక్ష్మి వ్రతం సెటప్ పెట్టారు, చాలా బాగుంది, దీపం కుందులు అవన్నీ. అండ్ ఇక్కడ ఇది ఉంది కదా ఈ ఆవు దూడ, ఇది వచ్చేసి పదమూడు లక్షలు అంటే ఎవరో కొనేసారు. లోపలంతా వుడెన్, పైన కోటింగ్ వచ్చి సిల్వర్. సో సూపర్ ఉంది. అండ్ మలబార్ గోల్డ్ లో మాత్రమే ఆఫర్స్ ఉన్నాయండి. నాకు జిఆర్టీలో ఇక్కడ ఏం కనిపించలేదు. సో నేను స్టడ్స్ కోసం వస్తే ఒక వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చారు. అక్కడ టూ హండ్రెడ్ మంది వర్కర్స్ ఉంటే కూడా ఆ రోజు అంత రష్ ఉండడం వల్ల అసలు ఎవరికి దొరకలేదు, చాలా వెయిటింగ్ ఉన్నింది. ఇక్కడ సీజెట్స్, డైమండ్స్ ఇలా చూసాను నేను. వన్ గ్రామ్ కే మనకి టెన్ థౌజండ్ అలా పడుతున్నాయి అనమాట. సో ఫైనల్ గా అయితే స్టడ్స్ తీసుకొని ఇంకా నేను వచ్చేసాను. మలబార్ గోల్డ్ అయితే ఆఫర్స్ చాలా బాగున్నాయండి, ఎయిత్ వరకే ఉంటది. సో ఎవరైనా పెళ్ళిళ్ళకి వాటికి కొనుక్కోవాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. అండ్ బ్రైడల్ జ్యువెలరీ షో కూడా పెట్టారు అక్కడ, అంటే డిస్ప్లే చేశారు కొన్ని మోడల్స్ అవంతా. మీకు ఇక్కడ ఆ వీడియో అంతా పెడతాను చూడండి, ఇలా డిస్ప్లే చేసి ఉన్నారు. అండ్ ఆఫర్ కూడా మేకింగ్ ఛార్జెస్ మీద థర్టీ పర్సెంట్ ఉంది కాబట్టి డైమండ్స్ అయినా నార్మల్ జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు మనం. సో ఇదండి ఈ వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. నా పూజలో ఏదైనా మిస్టేక్ ఉంటే కూడా చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటాను నెక్స్ట్ టైం. అండ్ ఈ వీడియో కింద మీరు లైక్ చేసినప్పుడు హైప్ అని వస్తుంది, మీరు అది క్లిక్ చేశారంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఉంటుంది. ప్లీజ్ అది కూడా క్లిక్ చేయండి. Thanks for watching. Me Niharika.